హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయం. ప్రవక్తయగు హబక్కూకుకు నొద్దకు దర్శన రీతిగా వచ్చిన దేవోక్తి. స్తోత్రం దేవా, ఈ యొక్క ఒకటో అధ్యాయం ద్వారా మాతో మాట్లాడి బలపరచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రెండవ వచనం, యెహోవా నేను మొర్రపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు, బలాత్కారం జరుగుచున్నదని నేను నీకు మొర్రపెట్టినను నీవు రక్షింపకయున్నావు. మూడవ వచనం, నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు, బాధ నీ వేళ ఊరకనే చూచుచున్నావు, ఎక్కడ చూచినను ఆ అందువలన ధర్మశాస్త్రం నిరర్ధకమైన న్యాయము ఎన్నడూ జరగకుండా మానిపోయిన భక్తిహీనులు వచ్చి ఆ నీతి పరులను చుట్టుకొందురు. న్యాయము చెడిపోచున్నది, అన్యజనులలో జరుగునది చూడుడి, ఆలోచించుడి, కేవలం విస్మయమునందుడి. మీ దినములలో నేను ఒక కార్యం జరిగింతును, అలాగ జరుగునని ఒకడు మీకు తెలిపిన మీరతని నమ్మకయుందురు. హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం మనకు చదువుకున్నాను. హబక్కూకు అంట వాక్యం వచ్చిందట. దీనినే ప్రవక్తలు భారం అంటారు. భారం అంటే తీర్పు. దేవుడు జాతులకు రాజ్యాలకు తీర్పరి, దేవుడు న్యాయాధిపతి, సింహాసనాసీనుడు. దేవోక్తి అనగా హబక్కూకు ఇచ్చినటువంటి జవాబు. హల్లెలూయా. దేవుడు లోకంలో చెడుగును ఎందుకు ఉండనిస్తున్నాడు? ఇది హబక్కూకుకు వచ్చినటువంటి మొదటి సందేహం. పిల్లలు గమనించాలి. హబక్కూకు వచ్చినటువంటి మొదటి సందేశాన్ని సందేహాన్ని మరి దేవుడు విన్నాడు. ఆరంభంలో విషాదం, ముగింపులో ఆనందం. ఈ గ్రంథం ప్రత్యేకత ఇదే అన్నమాట. సో ఇక్కడ నీ మనసులో ఏదైనా సమస్య, చిక్కు ప్రశ్న తలెత్తిందా, దాన్ని హబక్కూకులాగా దేవుని దగ్గరకు తీసుకుని వెళ్ళు, నీకు సత్వరమే జవాబు ఇస్తాడు. నన్నెందుకు దోషం చూడనిచ్చుచున్నావు అంటున్నాడు హబక్కూకు ఇక్కడ. ప్రియులు గమనించాలి, ఇక్కడ చాలా అద్భుతమైన విషయాలు. ఇక్కడ యోషియా రాజు గతించాక కొంతకాలానికి హబక్కూకు ఈ ప్రవచనాలు రాశాడు. దక్షిణ రాజ్యమైన యూదాను ఏలినటువంటి మంచి రాజుల్లో యోషియా చివరివాడు. యోషియా తర్వాత యెహోయాహాజు రాజ్యానికి వచ్చాడు. ఇతడు చెడ్డరాజు. ఇది ప్రియులరా, చెడ్డరాజు ఎవరు? యెహోయాహాజు. ఇది జటిలమైనటువంటి ప్రశ్న. దీనికి దేవుడే జవాబు చెప్పాలి. మరెవరి ప్రశ్నకు మరెవరు కూడా ఈ ప్రశ్నకు జవాబు అడగకూడదు, ఎవరిని కూడాను వారు చెప్పకూడదు. యూదా వారు అనుకున్నారు, మేము దేవుని గారాబ బిడ్డలము, దేవుడు మమ్మల్ని శిక్షించడు, దేవుడు ఈ లోకంలో చెడుగును ఎందుకు ఉండనిస్తున్నాడు? ఇది హబక్కూకు గారి మొదటి ప్రశ్న అన్నమాట.
ఆదికాండం మూడో అధ్యాయం ఒకటో వచనంలో సర్పం యుక్తి గలదైండిన అది స్త్రీతో, ఇది నిజమా? ఈ తోటలోని దేవుని ఫలము దేని ఫలమునైనా మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని అడిగాను. మీరు వాటిని తిని దినమున మీ కన్నులు తెరవబడినని, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల కంటే దేవతల వలె ఉందరని దేవునికి తెలియనని ఆ స్త్రీతో చెప్పగా, ఆదికాండం మూడు ఐదులో. నా మా కీర్తన డెబ్బై మూడు రెండు మూడులో నా పాదముల జారుట కొంచెమే తప్ప నా అడుగులు జార సిద్ధమైన, భక్తిహీనుల క్షేమం నా కంటబడి ఉన్నది, గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మత్సరపడి తిని అంటూ ఉన్నాడు. ఇది జటిలమైనటువంటి ప్రశ్న. దీనికి దేవుడే జవాబు చెప్పాలి, మరెవరిని కూడా ఈ ప్రశ్నకు జవాబు అడగకూడదు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ప్రసంగి ఎనిమిది పదకొండులో దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా వస్తుంది అంటుంది. దేవుడు వెంటనే శిక్షించలేదని చెప్పి అసలు శిక్షించడు అనుకుంటే అది గొప్ప పొరపాటు. దేవుడు పాపాన్ని ఎప్పటికీ కూడా ఎవరిలోనూ కూడా సమర్థించడు. నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, హబక్కూకు నీ కండ్లు తెరిచి చూడు, నినివే ధ్వంసమైపోయింది, అస్సూరు రాజ్యం అంతరించింది, యూఫ్రటీసు నదీ తీరాన బబులోను ఆవిర్భవిస్తుంది, నెబుకద్నెజరు బబులోను రాజు, అతని రాజ్యం గొప్ప సామ్రాజ్యమైంది. అపోస్తుల కార్యములు పదమూడు పదకొ పదమూడు నలభై ఒకటిలో అపోస్తుల కార్యములు పదమూడు నలభై ఒకటిలో ఇదిగో తిరస్కరించు వారులారా ఆశ్చర్యపడుడి, నశించుడి, మీ దినములలో నేను ఒక కార్యం చేసేదను, ఆ కార్యము ఒకడు మీకు వివరించినను మీరెంత మాత్రము నమ్మరన్నాడు. దేవుడు సిలువపై చేసిన రక్షణ కార్యం విశ్వవ్యాప్తమైనటువంటి ప్రయోజనం కలిగింది కలిగినటువంటిది. కానీ ఈ లోకంలో దేవుడు చేసిన ఆ నూతన కార్యం ప్రకృతి సంబంధులు నమ్మలేకపోతున్నారు. నమ్మని వానికి శిక్ష, నమ్మిన వానికి రక్షణ. హల్లెలూయా. వింటున్నారా? సో నమ్మితే మనం రక్షించబడతాం, నమ్మకపోతే శిక్షించబడతాం అనమాట. ఇది సత్యం, దాన్ని ఎవరు కూడా మార్చలేరు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, గమనించాలి. ఇక్కడ హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయంలో మనం ఆలోచించిన ఆలకించుడి, తమవి కాని ఉనికి పట్టులను ఆక్రమించవలనని చెప్పి బూదిగంతల వరకు సంచరించు ఉద్రేకం గల క్రూరులకు కల్దీలను నేను రేపుచున్నాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ వారు ఘోరమైన భీకరముగా ఉన్నారు. వారు ప్రభుత్వం విధులను తమ ఇచ్చ వచ్చినట్టు ఏర్పరచుకుందరు. వారి గుర్రములు చిరుతపులుల కంటే వేగంగా పరిగెత్తును, రాత్రి అందు తిరుగులాడుతు. చూసారా, వారి రౌతులు దూరము నుండి వచ్చి తటాలను జొరబడును. ఎరణ పట్టుకున్నట్టుగా బక్షిరాజు వడిగా వచ్చినట్లు వారు పరుగులెత్తువత్తురు. హబక్కూకు ఒకటి తొమ్మిది.
పదవచనం, రాజులను అపహాస్యము చేతురు, అధిపతులను హేళన చేతురు, ప్రాకారములు గల దుర్గములన్నిటిని తృణీకరించుదురు, మంటి దెబ్బ వేసి వాటిని పట్టుకొందురు. హల్లెలూయా. పదకొండవ వచనం, తమ బలమునే తమకు దేవతగా భావింతురు. చూసారా, దేవుడు యేసుక్రీస్తునందు లోకానికి అనుగ్రహించబడినటువంటి రక్షణలో రహస్యమేమీ లేదు ప్రియులారా, అది బహిరంగం. యేసు సిలువ వేయబడినప్పుడు పస్కా పండుగను ఆచరించడానికి యూదులు పలు స్థలాల నుంచి యెరూషలేముకి వచ్చారు. దేవునికి స్తోత్రం. నజరేయుడైన యేసు సిలువ మీద చనిపోయి తిరిగి లేచాడంట గమ అనేటువంటి వార్తను మరి ఆయా స్థలాలకు మోసుకు వెళ్ళారు. పరిశుద్ధాత్మ మేడగదిలోనికి విశ్వాసుల పైకి వచ్చి అప్పుడు పెంతుకోస్తున్నాడు. ఈ యొక్క అపోస్తులు ప్రసంగించినప్పుడు మహాజనం సమకూడారు. ఈ సువార్త అంతటా ప్రసరించింది. అయినా రోమా ప్రభుత్వం దీన్ని అంతగా పట్టించుకోలేదు. పౌలు అన్నాడు, ప్రవక్తల గ్రంథమందు అనగా హబక్కూకు ఒకటి ఐదులో చెప్పబడినది మీ మీదికి రాకుండా చూసుకోండి. అపోస్తులు పదమూడు నలభై ఒకటిలో, ఇదిగో తిరస్కరించి వారలారా ఆశ్చర్యపడి నశించుడి, మీరీ దినముల మీ దినములలో నేను ఒక కార్యము చేసేదను, ఆ కార్యము ఒకడు మీకు వివరించినను మీరెంత మాత్రం నమ్మరు అనెను. హల్లెలూయా. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు వారు మరి దేవుడు యేసును మనకిచ్చాడు. లోకపాపాన్ని మోసుకొని పోయినటువంటి దేవుని గొర్రెపిల్ల యేసు మరొకసారి ఆయన మరొక గొప్ప కార్యం చేయి తలపెట్టాడు. లోకం ఇది నమ్మటం లేదు, అందరూ కూడా తమకు ఇష్టం వచ్చినట్లు పాపం చేస్తూనే ఉన్నారు. యేసు రెండవసారి రాబోతున్నాడు. లోక సమస్యలకు ఆ సంఘటనే నిత్య పరిష్కారం. దేవుని తీర్పు ఆగదు ప్రియులరా. హబక్కూకు ఒకటి ఆరులో అంటున్నాడు కదా, ఆలకించుడి, తమవి కాని ఉనికి పట్టులను ఆక్రమించవలనని చెప్పి బూదిగంతముల వరకు సంచరించు ఉద్రేకము గల క్రూరులు అంటున్నాడు ఇక్కడ. యూఫ్రటీస్ నదీ తీరాన బబులోను రాజ్యం ఆవిర్భవించింది, అది మహా సామ్రాజ్యం అవుతుంది. దానియేలు గ్రంథ మరి విగ్రహాంతం మరి విగ్రహం తల బంగారం, అదే బబులోను రాజ్యం ప్రపంచ సామ్రాజ్యాలలో మొదటిది. హల్లెలూయా. హబక్కూకు ఒకటి ఆరులో ఆలకించుడి, తమవి కానటువంటి ఉనికి పట్టును ఆక్రమించవలని బూదిగంతం వరకు వారు సంచరించి ఉద్రేకం గల క్రూరులను కల్దీయులను నేను రేపుచున్నాను, నేను రేపుచున్నాను అంటున్నాడు దేవుడు. నెబుకద్నెజరులో ఈ యొక్క మరి అవలక్షణాలన్నీ కూడా ఉన్నాయి. చివరికి పశుప్రాయుడైపోయాడు. అతనిలో పాశవిక లక్షణాలు ప్రకోపించాయి. పశువై అడవిలో గడ్డి మేశాడు. మానసిక రుగ్మతకు గురైపోయాడు. ఉన్మాదం ముదిరిపోయింది. వారి గుర్రములు చిరుతపులుల కంటే వేగంగా పరిగెడతాయంట. హబక్కూకు ఒకటి ఎనిమిదిలో మనం చూసినట్లయితే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అగపు హబ హబక్కూకు ఒకటి పదిలో చూసినట్లయితే రాజులను అసహ్యము చేతురు. దానియేలు గ్రంథం నాలుగు ముప్పైలో రాజు బబులోనను ఈ మహావిశాల పట్టణము మరి నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరం నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకొనెను. యూదా ప్రజలను హింసించినటువంటి బబులోనుకు ఆ తరువాత శిక్ష తప్పదు. యూదాను క్రమశిక్షణను పెట్టడానికి దేవుడు బబులోను తమ శిక్షాదండంగా వాడుకున్నాడు. యూదా దేవునికి దేవు యూదా దేవుని నిబంధన ప్రజలే. రెండో సమూయేలు ఏడు పద్నాలుగు, నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపం చేసిన ఎడల నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించెదను. కీర్తన ఎనభై ఐదు ముప్పై రెండులో ముప్పై మూడులో కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడమ చేయును అంటున్నాడు దేవుడు. నూట పదకొండో కీర్తన ఐదవ వచనంలో తన యందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు, ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండో తిమోతి రెండు పన్నెండులో సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయనను ఎరుగటం అంటే మనలను ఆయన ఎరుగు ఎరుగు మనలను ఎరుగుటం అంటే ఎరగమంటే మనలను ఆయన ఎరుగనను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ మనం దిగిపోయి కీర్తన అరవై ఏడు మూడులో న్యాయమును బట్టి నీవు జనములకు తీర్పు తీర్చుదువు, భూమి మీదనున్నటువంటి జనములను ఏలెదవు. హల్లెలూయా. నీతి న్యాయములు నీ సింహాసనమునకు మరి ఆధారములు, కృపాసత్యములు నీ సన్నిధిన నీ సన్నిధానం వర్తములు. ఎనభై తొమ్మిదో కీర్తన పద్నాలుగు వచ్చిన మన దేవుని సెలవు లేకుండా మన జీవితాలలో ఏమీ జరగదు. నినివే నాశనమైనప్పుడు, బబులోను లేచినప్పుడు ఈ సంఘటన వలన వెనుక దేవుడున్నాడు. యూదా కానీ ఇజ్రాయేల్ కానీ మరి క్రమశిక్షణలో దండించబడినప్పుడు చూశారు కదా, హబక్కూకు ఒకటి ఆరులో ఆలకించుడి తమవి కాని ఉనికి పట్టులను అంటా ఉన్నాడు. ఇక్కడ మలకి మూడు ఐదులు కూడా తీర్పు తీర్చుటకి నేను మీ యొద్దకు రాగా చిల్లంగి వాండ్ర మీద, వ్యభిచారుల మీద, అప్రామాణికుల మీద నాకు భయపడక వారి కూలి విషయంలో కూలి వారిని, విధవరాండ్రను, తండ్రి లేని వారిని బాధపెట్టి పరదేశులకు అన్యాయం చేయు వారి మీదను దృఢముగా అంటున్నాడు. ఇక్కడ ఖచ్చితంగా నేను విడిచిపెట్టే దేవుడిని కాదు. హల్లెలూయా. అపోస్తులు పదిహేడు ముప్పై ఒకటిలో తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేది ఒక దినము నిర్ణయించబడిందంట. హల్లెలూయా. ఒక దినము నిర్ణయించబడిందంటండి. కాబట్టి మృతుల నుంచి ఆయన లేపినందుకు దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగు చేయుచున్నాడు. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం పదకొండు ఇరవై ఎనిమిదిలో చూసినట్లయితే దేవుడైన యెహోవా ఈ ఆజ్ఞలను వినక నేడు మన నేడు ఆజ్ఞాపించు మార్గం విడిచి మీరు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి ఎడల శాపం మీకు కలుగును అంటున్నాడు. ఒకటో పేతురు నాలుగు పదిహేడులో తీర్పు దేవుని ఇంటి వద్ద ఆరంభమగు కాలం వచ్చి ఉన్నది, అది మన యొద్దకే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతేమవుతుంది? నీతిమంతుడే రక్షించబడుట దుర్లభమైతే భక్తిహీనుడు పాపియు ఎక్కడ నిలుస్తారు? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వినాలి ప్రియులారా.
Thank you Jesus. అస్సూరీయులకు శ్రమ యెషయా పది ఐదు ప్రకారం వారు నా కోపమునకు సాధనమైనటువంటి దండము, ఆ దుడ్డికర్ర నా ఉగ్రత చేతిలో ఉన్నది. ఆదికాండం మూడు ఐదు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల కంటే దేవతల వలె ఉందని చెప్పి దేవుడు దేవునికి తెలుసు. హల్లెలూయా. ఆదికాండం మూడు ఐదులో ఇక్కడ చెప్తున్నాడు మాట, సైతాన్ గారు చెప్తున్నాడు, దేవుని కంటే మీరు తెలివైనటువంటి వారుగా ఉంటారని చెప్పి ఆ స్త్రీతో అవంతో సైతాన్ గారు చెప్పినటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. మనకు సందేహాన్ని జయించేటువంటి విశ్వాసం కావాలి. దేవుని ప్రజలైనటువంటి యూదా వారిని రక్షించడానికి ఉండాలి. హబక్కూకు రెండు నాలుగులో చూసినట్లయితే నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకుతాడంటండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. బాప్తిస్మకుడైనటువంటి యోహానుకు చెరసాలలో ఉండగా ఒక సందేహం కలిగింది, ఈయనే మెస్సయ్యానా లేక మరొకరు కోసం మనం కనిపెట్టాలా? సందేహాలు రావడం తప్పదు, కానీ కానీ ఆ సందేహం తీర్చమని దేవుణ్ణే అడగాలి. బాప్తిస్మకుడైనటువంటి యోహాను తన శిష్యులను నేరుగా యేసు వద్దకే పంపించి యేసునే అడిగాడు. దానికి ప్రభు సూటిగా జవాబు చెప్పక మరి కనిపెట్టి చూస్తూ ఉండటం కాదు, కనిపెట్టి చూస్తూ ఉండంటున్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులరా, హల్లెలూయా, ఆలకించుడి, తమవి కాని ఉనికి పట్టును ఆక్రమించుకొనవలెనని అంటున్నాడు హబక్కూకు ఒకటి ఆరులో. కాబట్టి ఇక్కడ లోకంలో ఉన్నటువంటి సమస్త జాతులలో యూదులను దేవుడు ప్రత్యేకించి అభిషేకించాడు. కాబట్టి ఈ యొక్క యూదా ప్రజలు అలాంటిది తమకు జరగబోయేటువంటి మరి జరగబోతుందంటే నమ్మలేకపోతున్నారు. ఏ జాతి అయినా సరే ఈ భూమిపై మరి ఎట్లాంటి పరిస్థితులు గుండా ఉంటాయో మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. God is good all the time. కాబట్టి ఏ జాతి అయినా సరే నిర్వీర్యమై బలహీనమయ్యిందంటే దేవుడే ఆ జాతిని అనగదొక్కాడని గ్రహించాలి. బబులోను ప్రపంచంలోకెల్లా శక్తివంతమై అంతకన్నా బలమైన అస్సూరును పూర్తిగా ఓడించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వింటున్నారా? ఓడించిందంటండి, బబులోను ఓడించేసిందంట. ఈ ఇంకా మరి ఈ యొక్క ఒకటో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు వచనాలు మనం ధ్యానించుకుందాం. ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం, హబక్కూకు ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం అని ఉన్నదంటే, యెహోవా Thank you Jesus. యెహోవా తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించి ఉన్నావు, ఆశ్రయదుర్గమా మమ్మను దండించుటకు వారిని పుట్టించితివి అంటా ఉన్నాడు ఇక్కడ. రెండవ వచనంలో మనం చూసినట్లయితే హబక్కూకు ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూసిన, నీ కను దృష్టి దుష్టత్వం చూ చూడలేనంత నిష్కళంకమైనది కదా, బాధించువారు చేయి బాధను నీవు దృష్టించినావు కదా, కపటులను నీవు చూసి దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతిపరులను నాశనం చేయగా నీవు చూచి ఎందుకు ఊరుకున్నావు? వాడు గాలం వేసి మానవులందరినీ కూడా గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒడ్డి లా చిక్కొంచుకొంచున్నాడు. వాడు తమ వలలలో తమ వలలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయిచున్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. కావున వల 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 వలన మంచి మరి ఆ మంచి భాగమును పుట్ పుష్టినిచ్చి మరి ఆ భోజనమును తమకు కలుగు చేయుచున్నావని చెప్పి వాడు తమ పలుకు ఉన్నది ఇక్కడ. తన ఉరుములు అంటూ ఉన్నాడు దేవుడు ఇక్కడ. హబక్కూకులోనే ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తూ ఉన్న పదిహేడవ వచనంలో ఈ యొక్క ఈరోజు వర్తమానంలో హబక్కూకుకు తన రెండవ సమస్యను చెబుతున్నాడు. ఏంటంట, బబులోనును తన శిక్షా సాధనంగా వాడి తన ప్రజలైనటువంటి యూదాను శిక్షిస్తాడా? బబులోను జాతి అవినీతికి క్రౌర్యానికి పెట్టింది పేరు కదా, వారిని వాడుకోవడం ఏంటి అంటున్నాడు ఇక్కడ హబక్కూకు. హబక్కూకు ఒకటి పన్నెండు, యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా అంటున్నాడు. యూదా వారి కంటే బబులోను జాతి వారు మంచివారా? కాదే, మంచివారిని చెడ్డవారిని వాడుకోవడం ఏంటి అంటున్నాడు ఇక్కడ హబక్కూకు. యెషయా గ్రంథం పదో అధ్యాయం ఐదో వచనంలో, అస్సూరీయులకు శ్రమ, వారు నా కోపమునకు సాధనమైన దండము, నా దుడ్డికర్ర, నా ఉగ్రత వారి చేతిలో ఉన్నది అంటున్నాడు ఇక్కడ. దేవుడు సింహాసనాసీనుడు, నీతిగల న్యాయాధిపతి. ఆయన తీర్పు క్రిందే లోకంలో ఉన్నటువంటి రాజ్యాలు జాతులన్నీ కూడా ఉన్నాయి. నిత్యత్వం నుంచి నిత్యత్వం వరకు కూడా ఉన్నవాడు, అనంతుడు, కాలానికి స్థలానికి పరిమితుడు కాడు, మహాపరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ హబక్కూకు ఒకటి పదిలో చూసినట్లయితే, వెనుక చూడకుండా బలాత్కారం చేయుటకై వారు ఒత్తురు, ఇసుక రేణువుల వంత విస్తారంగా వారు జనులను చెరపట్టుకొందురు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా? హబక్కూకు ఒకటి పన్నెండులో, యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా, ఆది నుండి నీ ఉన్నవాడవు కావా, మేము మరణమునందము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యూదావారి మరి ఆ యూదా జాతి ఎన్నడూ నశించదు. దేవుడు ఇజ్రాయేలు యూదా జాతులతో సంబంధం తెగదెంపులు తీసుకోలేడు. వారితో ఇంకా ఎన్నో కార్యక్రమాలు సహించ నిర్వహించవలసినటువంటిది ఉంది.
కాబట్టి రోమా నాలుగు ఇరవై ఐదులో ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగించబడి మనం నీతిమంతులుగా తీర్చబడేట్టుగా లేపబడెను. యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయిన బ్రతుకునని యోహాను పదకొండు ఇరవై ఐదులో దేవుడు చెప్తున్నాడు. పదకొండు ఇరవై ఆరులో బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికి చనిపోడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మహాపరిశుద్ధుడు. దేవుడు మరి మహాపరిశుద్ధుడు. పాపం పరలోకంలో ప్రవేశించదు. అయితే దేవుని కుమారుని అంగీకరిస్తే నీకు నిత్య జీవ ప్రాప్తి. నీవు పాపివని నువ్వు గ్రహించు, నీవు రక్షణకు తగవు. నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు కృపచేత ఇచ్చినటువంటి వరమే అది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ హబక్కూకు ఒకటి పదిహేడులో చూసినట్లయితే దగ్గరకు వచ్చింది. యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా, ఆది నుండి నీవు ఉన్నటువంటి వాడవు కావు. మరి మేము మరణము పొందము, మరణమునందము అని ఉన్నది ఇక్కడ. యెషయా గ్రంథం యాభై ఎనిమిది యాభై ఐదు ఎనిమిదిలో నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, నా త్రోవలు మీ త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు దేవుడు అక్కడ. దేవునికి స్తోత్రం. దేవునిలాగా నేను తలంచలేకపోతున్నానే అని చెప్పి నీవు కంగారు పడనక్కర్లేదు. నీవు దేవునివి కాదు కదా. దేవుని స్థానాన్ని ఏ మానవుడు ఆక్రమించలేడు. మంచి నైతిక ఆధ్యాత్మిక జీవితంలో రక్షణను సంపాదించుకోలేము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మానవులందరూ కూడా పాపులే. దేవుని జీవం నుంచి వేరుపరచబడినటువంటి వారే. దేవుణ్ణి మానవుడు ఒక పాపిగా మెప్పించడానికి ఏమీ చేయలేడు. తండ్రి దగ్గరికి రావాలంటే ఏసే మార్గం. ప్రతి మానవుడు కూడా వ్యక్తిగతంగా మరి ఏం చేయాలంటండి? దేవుని సంధిలో పాపినని గుర్తించాలి. హల్లెలూయా. హబక్కూకు ఒకటి పన్నెండు యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా అంటూ ఉన్నాడు. ఆది నుంచి ఉన్నవాడు నీవే. కాబట్టి ఇక్కడ హబక్కూకు ఒకటి పన్నెండులో యెహోవా తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించున్నావు, ఆశ్రయదుర్గమా మమ్మను దండించుటకు వారిని పుట్టించితివి. Hallelujah. Thank you Jesus. Hallelujah. ప్రియులారా గమనించాలి, ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాల్ని దేవుడు సెలవిస్తున్నాడు. మతం వల్ల పాపాలు పోవు, పాప కాలుష్యం నుంచి మరి చుచ్చి కలుగదు, మతం పాపాన్ని కడగలేదు, రక్షణకు మతం పనికిరాదు. సిలువపై తన రక్తం కార్చిన చనిపోయిన తిరిగి లేచిన యేసు ప్రభువును మాత్రమే మనలను కడగగలిగినటువంటి వాడు. ఆయన రక్తం మాత్రమే మనల్ని శుద్ధి చేయగలిగినటువంటిది అన్నమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ పాపాన్ని చూడలేనంత పవిత్రమైనటువంటి దేవుని కన్నులు, దేవుని కుమారుడు మన యొక్క పాపాలకు వెల చెల్లించడం చేత నీ పాప రుణం తీర్చేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది గమనించాలి. హబక్కూకు అంటుకున్నాడు అంటు హబక్కూకు మరి ఈ యొక్క ఆయన అంటున్నాడు. ఇక్కడ దేవుని వాక్యం చూసినట్లయితే దేవుడు సింహాసనాసీనుడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి రాజ్యాన్ని, ప్రతి జాతిని కూడా పర్యవేక్షిస్తున్నాడు. ఎవరిని ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రోమా పదకొండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు చూసినట్లయితే, ప్రభువు మనసును ఎరిగిన వాడేవాడు, ఆయనకు ఆలోచన చెప్పిన వాడేవాడు, యుగ యుగముల వరకు ఆయన మహిమ కలుగును గాక. ఆమెన్. హబక్కూకు ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో కపటులను నీవు చూసి అంటున్నాడు. హబక్కూకు పొరబడుతున్నాడు, ఇతని కంటే అతడు నీతిపరుడని చెప్పి ఒకరితో మరొకరు పోల్చడం సరికాదు. ఎవ్వరు నీతిమంతుడు లేడు, ఒకడు లేదు. విశ్వాసం ద్వారా నీతిమంతులు అవుతూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులు గమనించాలి, నీతిమంతులమైనటువంటి తర్వాత కూడా గొప్ప నీతిమంతుడు చిన్న నీతిమంతుడు అని ఉండదు, అందరూ ఒక్కటే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి ప్రియులారా, చాలా అద్భుతమైన విషయం. Thank you Lord, thank you Jesus. ఇక్కడ ఏలిక లేనటువంటి చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసితివి అంటూ ఉన్నాడు. యేసు గలిలయ సముద్ర తీరం నడుచుతుండగా పేతురు అనబడినటువంటి సీమోను, అతని సహోదరుని అంద్రేయ అను సహోదరులు సముద్రంలో వలవేటి చూశాను. వారందరూ కూడా జాలరులు. హల్లెలూయా. వాళ్ళందరూ జాలరులు. ఇక్కడ గమనించాలి ప్రియులారా, తన ఇక్కడ హబక్కూకు ఒకటి పదిహేడు వాడు ఎల్లప్పుడూ తన వలలో నుంచి దిమ్మరించును, దిమ్మరించుండు వలను. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Jesus. దేవుడు ఈ లోకంలో ఎందుకు చెడును ఉండనిస్తున్నాడు? దానికి జవాబు దేవుడు దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వందనాలు యేసయ్య. ఇప్పుడైతే ఎవరు కూడా నశించనక్కరలేదు. యేసు రక్తం పాపిని కడుగుతుంది. యేసు మొదటి రాకడలో ఇది నిజం జరుగుతుంది. మన సృష్టికర్తను పట్టుకుని ఎందుకు ఇలా చేశావని చెప్పి అడిగేటంతటి వారమా మనం ఎవరన్నాను? హల్లెలూయా. Thank you Jesus. ఇది దేవుని సృష్టి. ఆయన ఏం చేస్తున్నాడో, ఎందుకు చేస్తున్నాడో ఆయనకు జ్ఞానమును నడుపుదలను నమ్మాలి. Thank you Jesus. హల్లెలూయా. ఇదే దేవుని దృష్టి. ఆయన ఏం చేస్తున్నాడో, ఎందుకు చేస్తున్నాడో ఆయనకు తెలుసు. నీకు చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడు ఒక రోజున మనకు అన్ని బయలుపరుస్తాడు. అంతవరకు ఆయనను మనము ఆయన నడుపుదల నింపు కొరకు మనం ప్రార్థన చేయాలి. హబక్కూకు ఒకటి పన్నెండులో యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా, ఆది నుంచి నీవు ఉన్నవాడవు కావా, మేము మరణమునందము, నీ కను దృష్టి దుష్టత్వం చూసి లేనంత నిష్కళంకమైనదిగా కదా, బాధించువారు చేయబాధ నువ్వు దృష్టించుచున్నావు కదా. హల్లెలూయా.
హల్లెలూయా. యాకోబు ఒకటి పదిహేడులో ఆయన యందు మరి ఏ వాంఛలత్వ ఏ సంచలత్వమైనను గమనాగమనం వలన కలుగు ఏ ఛాయనైనను లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. లేదంటండి. కాబట్టి ఇక్కడ సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడును అగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి యెహోవా నీవే మా తండ్రివి అన్నాడు. Thank you Jesus. ఆయన కార్యము మహిమ ప్రభావములు గలది, ఆయన నీతి నిత్యము నిలుచును. కీర్తన నూట పదకొండు మూడులో స్పష్టంగా చూస్తున్నాం. యోబు గ్రంథం ఇరవై మూడు పదమూడులో ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? హల్లెలూయా. హెబ్రీ ఆరు పదిహేడు పద్దెనిమిదిలో దేవుడు తన సంకల్పం నిశ్చయమైనదని చెప్పి ఆ వాగ్దానమునకు వారసులైన మనం మనకు బలమైనటువంటి ధైర్యం కలిగినట్లు ప్రమాణం చేస్తాడంటండి ఆయన. యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నింపబడి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును కదా. దేవుడు అన్యాయం చేయుట అసంభవం, సర్వశక్తులు దుష్కార్యం చేయుట అసంభవము. మన జీవితంలో జరిగేదానికి ప్రతి దానికి కూడా మరి పరిస్థితులను కారణం అనుకుంటూ ఉంటాం. దేవుడు ఎంతైనా దమ్మనే వాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. చెద పురుగులు పురుగులు పడతాయా? దేవునికి స్తోత్రం. కాబట్టి నీ దేవుడినైనటువంటి యెహోవా నేనే అంటున్నాడు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం రెండవ వచనం, రెండో కొరింథీ ఒకటి మూడులో కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయినటువంటి దేవుడు స్తుతించబడును గాక. ఆమేన్. హల్లెలూయా. ఈ మాటల ద్వారా దేవుడు మనం బలపరచును గాక. ఆమేన్.